Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ మన టాపిక్ ఏంటంటే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారనమాట. సో పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే ఏంటి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్ పోస్ట్ నేటల్ అని కూడా అంటామన్నమాట. సో పోస్ట్ పార్టమ్ అన్నా పోస్ట్ నేటల్ మదర్ అన్నా కూడా ఒకరేనన్నమాట. సో డెలివరీ అయిన తర్వాత నుండి మదర్ని పోస్ట్ నేటల్ మదర్ లేదా పోస్ట్ పార్టమ్ పీరియడ్ అనేది అంటామన్నమాట. సో కొంతమందికి ఏమవుతుందంటే ఈ బిడ్డను కన్న వెంటనే ఏమవుతుందంటే ఆ సిక్స్ మంత్స్ అనే ఏదైతే ఉంటుందో, లైక్ ఆ six months like six weeks ఏదైతే ఉంటుందో లైక్ క్రూషియల్ పీరియడ్ అనమాట. ఎందుకంటే సో ఆ టైంలో చాలామందికి సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ అయితే అవుతారనమాట. సో దాన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని అయితే అంటారు. సో ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఒకవేళ వస్తే I mean symptoms ఎలా ఉంటాయి, లక్షణాలు అనేది అయితే చూసేద్దాం. యా సో మెయిన్గా ఎందుకు వస్తుంది కారణాలు అనేసి అంటే మోస్ట్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అన్నమాట. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలా జరుగుతుంది అంటే, సో డెలివరీ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుందన్నమాట. సో ఆ ప్రెషర్ అంతా లైక్ ఆ డెలివరీ ఆ force, I mean baby expel అయ్యే ఆ ఫోర్స్ అంతా ఏమవుతుందంటే డైరెక్ట్గా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఆ బ్లడ్ ప్రెషర్ అనేది కూడా డైరెక్ట్గా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి ఏమవుతుందంటే హార్మోనల్ చేంజెస్ అనేటివి ఆ ఆ సిక్స్ వీక్స్ ఆ ఫస్ట్ మంత్ బేబీ పుట్టిన ఆ ఫస్ట్ మంత్ ఏమవుతుందంటే అబ్నార్మల్ బ్యాలెన్స్గా అయితే ఉంటాయన్నమాట. సో అబ్నార్మల్ బ్యాలెన్స్గా ఏముంటాయంటే మోస్ట్లీ ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కానీ కార్టికోసాల్ ఏమవుతుందంటే డ్రమాటికల్గా పడిపోతాయన్నమాట. లైక్ తగ్గిపోతుంది, ఫాల్ అయిపోతాయన్నమాట. సో అలా ఫాల్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇలాగా లైక్ అంటే ఎలా అంటే డిప్రెసివ్గా ఆలోచించడము లేదా స్క్రీజోఫ్రీనియా అంటాం. సో డెల్యూషన్స్ ఇలా ఉంటాయన్నమాట. లైక్ ఎలా అంటే ఎక్కువ బేబీ గురించి ఆలోచించడము, బేబీ ఉందా లేదా సడన్ సడన్గా చూసుకోవడము, అసలు mother I mean postnatal mother అనుకునేసి ఎక్కడుంది, హాస్పిటల్లో ఉందా, ఏం జరుగుతుందో తనకు తానే అవగాహన ఉండదన్నమాట. సో అలాంటి కండిషన్ని పోస్ట్ పోర్టమ్ డిప్రెషన్ అయితే అంటామన్నమాట. ఇది నైంటీ నైన్ పర్సెంట్ వరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది. And one more thing reason ఏంటంటే కొంతమందికి స్టిల్ బర్త్ పుడుతుంది అనమాట. స్టిల్ బర్త్ అనేసి అంటే బేబీ కడుపులోనే చనిపోయి బయట వస్తుందన్నమాట. సో బేబీ కడుపులోనే చనిపోయి బయటకు రావడాన్ని స్టిల్ బర్త్ అంటారు. అండ్ వన్ మోర్ థింగ్, మిస్క్యారేజెస్. మిస్క్యారేజెస్ అంటే ఎలా అంటే లైక్ ఒక ఒక బేబీ సిక్స్ మంత్స్ తర్వాత కానీ లేదా ఎయిట్ మంత్స్ తర్వాత కానీ బేబీ తనకు తానే కొలాప్స్ అయిపోవడము, లైక్ డిఫరెంట్స్ రీజన్స్ వల్ల కూడా, లైక్ అండర్ డెవలప్మెంట్ వల్ల కూడా. సో ఇలాగా మిస్క్యారేజెస్ అనైతే అంటామన్న. సో ఈ మిస్క్యారేజెస్ వల్ల కూడా మదర్కి అయితే ఎక్కువ ఎఫెక్ట్ పడుతుందన్నమాట. సో లైక్ వాళ్ళు కన్సీవ్ అవుతానే చాలా హోప్స్ పెట్టుకుంటారు, హ్యాపీనెస్లో ఉంటారు. లైక్ వాళ్ళకి సడన్గా లైక్ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్లో మిస్క్యారేజ్ అయిపోయింది అనుకోండి. సో ఆ ఆ రియాక్షన్ని తీసుకోలేరన్నమాట. సో ఆ బాధని తీసుకోలేక ఏమవుతుందంటే ఈ మదర్ అనేవాళ్ళు సో ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఆ పీరియడ్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అయితే అంటామన్నమాట. సో వీటికి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉంటాయి అంటే మోస్ట్లీ ఎలా ఉంటుందంటే ఒకవేళ మదర్ అనుకోండి, లైక్ మదర్ ఉన్నారు, ఆవిడకి ఆల్రెడీ రెండు మూడు అబార్షన్లు జరుగున్నాయి లేదా మిస్క్యారేజ్ జరుగున్నాయి. తర్వాత ఈ బేబీని ఇష్టంగా లైక్ చూసుకుంటూ వచ్చారు, I mean చాలా కలలు కంటా వచ్చారు, బేబీని బాగా I mean స్కాన్లు తీసుకుంటా హోప్స్ పెంచుకుంటా. లైక్ ప్రెగ్నెంట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఎమోషనల్గా చాలా చేంజెస్ వస్తాయన్నమాట. లైక్ బేబీ పైన హోప్స్ పెంచుకోవడం లైక్ ఉంటాయి కదా. సో అలాంటి అప్పుడు ఏమవుతుందంటే ఆ లాస్ట్ ఎయిత్ మంత్లో నైన్త్ మంత్లో స్టిల్ బర్త్ కానీ బేబీ చనిపోయి బయట వచ్చినా కూడా ఏమవుతుందంటే మదరు ఆ సిచ్యువేషన్ని ఎక్ యాక్సెప్ట్ చేయలేదన్నమాట. సో వాటి వల్ల కూడా డిప్రెషన్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సైకలాజికల్ స్ట్రెస్, ఒకవేళ మదర్ ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నా, ఒకవేళ ఎక్కువ సైకలాజికల్ స్ట్రెస్ ఉన్నా, ఒకవేళ డెలివరీ అయ్యేటప్పుడు లేదా అంతకుముందు సోషల్ సపోర్ట్ లేకపోయినా, I mean మంచి ఫిజికల్ సపోర్ట్ కానీ సోషల్ సపోర్ట్ కానీ ఎమోషనల్ సపోర్ట్ కానీ ఇవి ఏం లేకపోయినా కూడా ప్రెగ్నెంట్ టైంలో చిన్న ఇష్యూ అయినా కూడా ప్రెగ్నెంట్ మదర్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ అయితే చూపుతాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చి ముందుగానే ఏమన్నా పిల్లలు పుట్టి చనిపోయినా కూడా ఇలా ఉన్నాయనుకోండి, సో అవి ఎక్కువ మదర్స్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయన్నమాట. సో ఇవి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేసి అంటే ఎక్కువ డిప్రెషన్ మూడ్లో ఉంటారు, లైక్ ఏడుస్తూ ఉండడం, సడన్ సడన్గా బేబీని, ఒకవేళ బేబీ చనిపోయిందనుకో, I mean baby ఎక్కడా బేబీ ఎక్కడా నా బేబీని నేను కన్నాను కదా ఇలా అడగడము. సో ఇలాంటివి అయితే జరుగుతాయన్నమాట. ఒకవేళ ఒక బేబీ చనిపోయి లైక్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చినా కూడా లైక్ ఆ ఆ గ్రీఫ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది కదా, అప్ టు సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ, లైక్ నా బేబీని నేను కోల్పోయాను ఇలాగా ఎక్కువ ఆలోచిస్తారనమాట. ఏడ్చడము, తినకుండా ఉండడము, ఫుడ్ తినకపోవడము, బక్కగా అయిపోవడము, ఆ స్ట్రెస్సు ఆ కోపం అందరి మీద చూపించడము ఇలా అయితే జరుగుతుందన్నమాట. సో ఈ కండిషన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అయితే అంటామన్నమాట. సో దీనికి మెడిసిన్ అయితే ఉంది కానీ అండి, కానీ వీటికి క్యూర్ కంప్లీట్గా తగ్గడానికి మెడిసిన్ అయితే లేదనమాట. ఎందుకంటే సెడేటివ్స్ ఇచ్చి ట్రై చేస్తారు. And one more thing, therapies ఉంటాయన్నమాట. సో థెరపీస్ అనేటివి ఏమవుతున్నాయంటే ఆ గ్రీఫ్ నుండి బయటపడడానికి హెల్ప్ అవుతాయన్నమాట. సో అలాంటి థెరపీస్ వల్ల కూడా చాలామంది పోస్ట్ నేటల్ మదర్స్ ఒకవేళ వాళ్ళు గ్రీఫ్లో ఉన్నా కూడా బయటపడడానికి చాలా అయితే హెల్ప్ అవుతుందన్నమాట. సో గైస్, వీడియో చూసేశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.